Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన వీడియోలో పిల్లలకి కానీ పెద్దలకి కానీ ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినగలిగే నాలుగు రకాల కమ్మనైన స్నాక్ రెసిపీస్ని చూపించబోతున్నాను. అది కూడా హెల్దీ వేలో. మీరు కూడా ఈ ప్రాసెస్లో రోజుకొక స్నాక్ రెసిపీని ట్రై చేసి హ్యాపీగా ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ స్నాక్ రెసిపీ రాగి బొరుగులతో మసాలా స్పైసీ మిక్చర్ అన్నమాట. ఈవినింగ్ టీ టైంలో కానీ పిల్లలకి స్నాక్ లాగా కూడా చాలా బాగుంటాయి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించేంత కమ్మగా ఉండే ఈ స్నాక్ రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇవే రాగి బొరుగులు అన్నమాట. మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా అవైలబుల్గా ఉంటాయండి. తెచ్చేసుకొని ఇలా హ్యాపీగా స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని రాగి బొరుగులను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి బొరుగులు కాస్త మెత్తగా ఉంటాయండి. తప్పనిసరిగా రాగి బొరుగులని ముందుగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా రాగి బొరుగులను తీసుకొని ఇలా నొక్కి చూసామంటే చూడండి పౌడర్ అయిపోతున్నాయి కదా. రాగి బొరుగులు క్రిస్పీగా వేగాయి అన్నమాట. ఇలా వేయించుకున్న రాగి బొరుగుల్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు సరిగ్గా వేగక మెత్తగా ఉందంటే బొరుగులు మెత్తబడతాయన్నది గుర్తుంచుకోవాలి. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లమైన పుట్నాల పప్పును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే పప్పులు క్రిస్పీగా వేగుతాయి, కమ్మగా చాలా బాగుంటాయి. ఈ పప్పులన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చపచ్చగా దంచేసి వేసేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసాక ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని సంవత్సరం రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఆ వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైతే ఒకసారి చెక్ చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడిని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పోపునంతా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వేయించి పక్కన పెట్టుకున్న రాగి బొరుగులను వేసేసుకొని టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపంతా రాగి బొరుగులకి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, రాగి బొరుగులకి ఇలా మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ రాగి బొరుగుల మసాలా మిక్చర్ ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నామంటే వారం పది రోజుల వరకు క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మన రెండవ రకం స్నాక్ రెసిపీ క్రిస్పీ ఆనియన్ జీడిపప్పు పకోడీ. నేను చెప్పబోయే టిప్స్ ఫాలో చేశారంటే స్వీట్ షాప్లో కంటే మనం ఇంట్లోనే బెస్ట్ పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కమ్మగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. టీ టైంలో హ్యాపీగా టేస్టీగా ఎంజాయ్ చేయవచ్చు. మరైతే లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మనైన కాజు పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు జీడిపప్పు బద్దలను వేసేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ జీడిపప్పు ఒక వంద గ్రాములు ఉంటుందన్నమాట. ఇలా నానబెట్టి పకోడీ చేయడం వల్ల వేయించేటప్పుడు జీడిపప్పు మాడిపోకుండా ఉంటుందన్నమాట. జీడిపప్పు పకోడీకి జీడిపప్పు బద్దల్ని మాత్రమే తీసుకోవాలి. జీడిపప్పు నానే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. ఒక వెడల్పాటి బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండిని వేసేసుకుందాం. ఈ శనగపిండి నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేయడం వల్ల జీడిపప్పు పకోడీ క్రిస్పీగా క్రంచీగా వస్తాయన్నమాట. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. నాలుగైదు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లమైన కరివేపాకును కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. Half table spoon chilli powder వేస్తున్నాను. మీరు స్పైసీగా తినేవారైతే ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని వేసేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుమును వేసేసుకోవాలి. అరగంట పాటు వాటర్లో నానబెట్టుకున్న జీడిపప్పుని వాటర్ తీసేసి వేసేసుకొని కలిపేసుకుందాం. ఫస్ట్ వాటర్ వేయకుండా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ పిండి జారుగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. పిండిని ఇలా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండి మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకోవాలి. ఆయిల్కు సరిపడా మాత్రమే వేసేసుకోవాలి. ఈ పకోడీని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే పైన త్వరగా వేగిపోతుంది, లోపలంతా పచ్చిగా ఉంటుందన్నమాట. చూడండి, ఒకవైపు పకోడీ వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. జీడిపప్పు నానబెట్టి వేసుకోవడం వల్ల జీడిపప్పు మాడిపోకుండా క్రిస్పీగా వేగుతాయన్నమాట. పకోడీ ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలాగే మొత్తం పిండినంతా పకోడీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టిప్స్ ఫాలో చేశారంటే పకోడీ క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా బాగా వస్తాయండి. వేడి వేడిగా టీ టైంలో ఈ స్నాక్ రెసిపీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. మన మూడవ రకం స్నాక్ రెసిపీ టేస్టీగా రాగి బొరుగులతో ముంత మసాలా బొరుగులు. వీటిని పిడత కింద పప్పు అని కూడా అంటూ ఉంటారనమాట. ఈ ముంత మసాలా మిక్చర్ని బయట తినే టేస్ట్ కంటే రెండింతల టేస్టీతో మనం ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముంత మసాలా బొరుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేరుశనగ గుళ్ళు ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే పప్పులు లోపల భాగం కూడా బాగా ఫ్రై అవుతాయి. ముంత మసాలా తింటున్నప్పుడు ఈ పప్పులు పంటి కింద పడుతూ కమ్మగా భలే రుచిగా ఉంటాయి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టేసుకొని ముంత మసాలా బొరుగుల కోసం ఒక కప్పు రాగి బొరుగులు తీసుకుంటున్నాను. ఈ రాగి బొరుగుల్ని క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేశాక కొద్దిగా రాగి బొరుగులను తీసుకొని ఇలా నొక్కి చూసామంటే పౌడర్ అయిపోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు రాగి బొరుగులు క్రిస్పీగా వేగాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న రాగి బొరుగుల్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుందాం. హాఫ్ కప్పు ఆయిల్లో వేయించిన కార్న్ ఫ్లేక్స్ని వేస్తున్నాను. ఇవి కూడా మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక చిన్న టమాటోని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. సన్నగా తురిమేసుకున్న ఒక రెండు టేబుల్ స్పూన్లమైన క్యారెట్ తురుమును వేసేసుకోవాలి. ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీరా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి. Half tablespoon red chilli powder వేసుకోవాలి. Half tablespoon chaat masala వేస్తున్నాను.
పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు సేవ్ సన్న కారపూస వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ను వేస్తున్నాను. లెమన్ అయితే ఒక చిన్న లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఆయిల్లో వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అవైలబుల్గా లేకపోతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, నిమ్మరసం మీ టేస్ట్ తగినట్టు వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ రాగి మరమరాలతో ముంత మసాలా చేస్తున్నాను కదండి. ఈ మరమరాల ప్లేస్లో రైస్ మరమరాలతో కూడా సేమ్ ప్రాసెస్లో ముంత మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బయట బండి దగ్గర తినే ఫీల్ రావాలంటే పేపర్ని ఇలా కోన్ లాగా చుట్టేసుకొని మిక్సర్ని వేసేసుకొని ఎంజాయ్ చేయవచ్చు. లేదంటే కప్స్లో వేసేసుకొని స్పూన్ ఇచ్చామంటే హ్యాపీగా పిల్లలు కానీ పెద్దలు కానీ కమ్మగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. హెల్దీ వేలో రాగి మరమరాలతో కమ్మనైన ముంత మసాలా రెసిపీని చూసాం కదా. మన నాలుగవ రకం స్నాక్ రెసిపీ జొన్నలంటే మనకు గుర్తొచ్చేది దోశ, ఇడ్లీ, ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ జొన్న పిండితో కరకరలాడే కమ్మనైన పకోడీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. నేను చెప్పబోయే ప్రాసెస్లో పకోడీ చేశారంటే సాయంత్రం వరకు ఉన్న పకోడీ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుందన్నమాట. ఇలా చేసుకునే పకోడీ ఈవినింగ్ స్నాక్ లాగా కానీ, పప్పు సాంబార్ చేసినప్పుడు సైడ్ డిష్ లాగా కానీ పెరుగన్నంలో తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంత కమ్మనైన హెల్దీ అయిన జొన్న పిండితో కరకరలాడుతూ క్రిస్పీగా పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని పకోడీ కోసం ఒకటిన్నర కప్పు జొన్న పిండి తీసుకుంటున్నాను. నేను ఈ జొన్న పిండి సూపర్ మార్కెట్లో కొన్నదన్నమాట. జొన్నలని మిల్లులో కూడా పట్టించి జొన్న పిండిని రెడీ చేసుకోవచ్చు. పకోడీ క్వాంటిటీ ఎక్కువ కావాలన్నప్పుడు కప్పు సైజును పెంచుకుంటే సరిపోతుంది. అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ శనగపిండి, జొన్నపిండి రెండు కూడా జల్లించి తీసుకున్నానన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసేసుకోవాలి. ఫ్రెష్ కరివేపాకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక టేబుల్ స్పూన్ మైన వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుమును వేస్తున్నానండి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీరు స్పైసీగా తినేవారైతే ఒకటి రెండు పచ్చిమిర్చిని ఎక్కువగా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి.
చిటికెడంతా కుకింగ్ సోడా వేస్తున్నాను. ఫస్ట్ వాటర్ వేయకుండా ఇలా రబ్ చేస్తూ మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఇలా రబ్ చేస్తూ మిక్స్ చేసుకున్నామంటే వాటర్ చాలా తక్కువగా పడుతుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ కలిపేసుకోవాలి. పకోడీ క్రిస్పీగా క్రంచీగా కావాలంటే బ్యాటర్ని కొద్దిగా టైట్గా కలిపేసుకోవాలి. లేదు పకోడీ సాఫ్ట్గా కావాలంటే పిండిని కొద్దిగా జారుగా కలిపేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా కొద్దిగా టైట్గా కలుపుకున్నామంటే పకోడీ క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఆయిల్లో డ్రాప్ చేయాలి. ఆయిల్కు సరిపడా మాత్రమే వేసుకోవాలి. చూడండి, నురగలంతా తగ్గిపోయిన తర్వాత ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పకోడీని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసేసుకోవడమే. టిష్యూ పేపర్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్ అస్సలు పీల్చుకోవన్నమాట. చూడండి, ఆయిల్లో ఇలా చిన్న చిన్న పకోడీ ముక్కలు ఉంటే తీసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిగిలిన పిండినంతా ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకొని నురగలు తగ్గిపోయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఈ ప్రాసెస్లో చేసుకునే జొన్నపిండి పకోడీ సాయంత్రం వరకు ఉన్న క్రిస్పీగా కరకరలాడుతూ అలాగే ఉంటుందండి, అస్సలు సాఫ్ట్ అవ్వదన్నమాట. టేస్టీ జొన్నపిండి పకోడీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. క్రంచీగా క్రిస్పీగా జొన్న పకోడీ ఎంత బాగొచ్చిందో చూడండి. ఈ హెల్దీ పకోడీ పిల్లలకి లంచ్ బాక్స్లో ఇవ్వచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా కానీ రైస్కి సైడ్ డిష్ లాగా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. చూశారు కదండి, హెల్దీ వేలో నాలుగు రకాల కమ్మనైన క్రిస్పీ అయిన స్నాక్ రెసిపీస్ని చూశాం కదా. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ టేస్టీ స్నాక్ రెసిపీస్ని ట్రై చేసి హ్యాపీగా ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ స్నాక్ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.